ఏం బావ ఇంకా పడతావు నీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా పదా నిర్ లొంచం డే అవ సూర్తి చేస్తాను ఆ విరాట్ సాహ్ అయిన సాబ్ ఆ విరాట్ సాహ్ సాహ్ విరాట్ సాహ్ ఆహ విరాట్ సాహ్ బగై సాహబ్ జీవి విరాట్ సాహ్ అగ్గా అయితే సాబ్లే చూసావా నడుక్కుడు నువ్వరు తెలిసింది నీ కోసం వెయిటింగ్ రా సత్వ అంకుల్ కోల్ నే విరాట్ వన్ సర్ప్రైస్ మ్యాన్ Come I in. Great to see uh, you. That's you. good. Come, come, yeah. come in, come in. <laughs> <laughs> <Raffira>. <laughs> you know what? Uh, Rasi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, Once One second. Hey Rasi.

లాస్ట్ వీకె బిజినెస్ వర్క్ పై యూకే వెళ్ళింది రజనికాంత్ రామకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు

ఇంట ఇంకా చాలా మంది ఉంటారులేబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుంది

మీరు మేడం ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రి మనీ సైట్ బై మిస్టేక్ ను లేదు విరాట్ నేను నీకో కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దీనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి మనిద్దరు పెళ్లి గురించి పెళ్ళి మీరు నన్ను నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగాలి మేడం వాట్ ఆర్ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్లంట్రు మీ తెల్ల పాయింట్ ఎలా మ్యాచ్ అవుతాయి చేస్తున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏంటండి ఏంటి ఆలోచించాలి నువ్వు విడదేశం జంటలు నీ మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపీ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవ్వకండి మేడం ఫీల్ అవ్వకండి నేను మీకు సూపర్ మ్యాచ్ వచ్చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ గురించి పోతే ఆలోచించండి మేడం ప్లీజ్ మేడం ఉంటాను మేడం నన్ను మాత్రం మైనస్ తీసండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ వచ్చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ ఉంటాను మేడం బాయ్ మేడం పెళ్లికి మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకంత ఓపిక లేదు గోవింద్ ఈసారి నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొప్ప నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కంటు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పుడు ఏ బేజారం ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ ఎందుకు నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేను ఏమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్ళిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్టం సరే నువ్వు వెళ్ళు నేను రెడీ అయ్యి వస్తా సలాం రాకీ భాయ్ తుచ్చే ఆనా భాయ్ మై బేటింగ్ కట్టు భాయ్ మరి శోభరం భాయ్ మరి తుంబా హ్యాపీ భాయ్ మరి తుంబా

రెండు మంత్రాలు మిస్టిసావు నువ్వు శ్రీనివాస కళ్యాణం చూసాను నేను మంత్రాలు మిస్ చేశాడు గొప్ప సరిగా చదువుకోటి గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా నేను తీసుకొచ్చింది బాబు ఏ ఊరు మీది మాది వైజాగ్ సార్ పెళ్లి అయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నెంబర్ ఇవ్వండి మనం పెళ్లి అయిపోయింది మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా ఏంట

ఎవరది చెప్పవు ఎవరది చెప్పవా చూపిస్తుంది ఎందుకు చూపిస్తుంది దూర్కోండి అవును బాబు నిన్నే నేను అతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకుంటా